హాయ్ వెస్, నమస్తే. మనకి డిఎస్సిలో భాగంగా ఈరోజు ఒక చిన్న టాపిక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను, జాగ్రత్తగా వినండి. అచ్చులు. అచ్చులు అంటే మనకు తెలుసు. అచ్చులను ఏమని పిలుస్తాం మనం? స్వరములు, ప్రాణములు, నాదాలు. వీటికి పేర్లేంటి? స్వరములు, ప్రాణములు, నాదాలు అని వీటిని అంటామంటే అచ్చులు అంటూ ఉంటాం. మరి అచ్చులు ఎన్ని రకాలుగా విభజించవచ్చు? అచ్చులను మూడు రకాలుగా విభజించవచ్చు. ఏంటవి? పూర్వాచ్చులు. పూర్వాచ్చులు. ఈ పూర్వాచ్చులోకి ఏమొస్తాయి అంటే ఈ, ఈ, ఏ, ఏ. వీటిని ఏమంటామంటే పూర్వాచ్చులు అంటాం. అలాగే రెండవది మధ్యాచ్చులు. మధ్యాచ్చులు. మధ్యాచ్చులకి ఏమొస్తాయి? అరు, అరు. వీటిని మధ్యాచ్చులు అంటారు. అలాగే మూడవదిగా చూసుకుంటే పశ్చిమాచ్చులు. పశ్చిమాచ్చులు. ఈ పశ్చిమాచ్చుల్లో ఏమేమి వస్తూ ఉంటాయంటే ఆ, ఆ, ఊ, ఊ, ఓ, ఓ. వీటిని పశ్చిమాచ్చులు అంటారు. అంటే మనకి అచ్చులనగా స్వరములు, ప్రాణములు, నాదాలు అని చెబుదాం. అలాగే వీటిని ఎన్ని రకాలుగా విభజించవచ్చు అంటే మూడు రకాలుగా చెప్పుకోవచ్చు మనం. ఒకటి పూర్వాచ్చులు ఈ, ఈ, ఏ, ఏ. అలాగే మధ్యాచ్చులు అరు, అరు. అలాగే పశ్చిమాచ్చులు ఆ, ఆ, ఈ, సారీ ఆ, ఆ, ఉ, ఉ, ఓ, ఓ. వీటిని ఏమంటారంటే పశ్చిమాచ్చులు అంటారన్నమాట. ఇప్పుడు మనం అచ్చుల వర్గీకరణ చూసుకుందాం. అచ్చుల వర్గీకరణ. ఈ అచ్చుల వర్గీకరణలో మొట్టమొదటిగా మనం చూసుకుంటే వివృత్తాచ్చులు. వివృత్తాచ్చులు. ఈ వివృత్తాచ్చుల్లో ఏమొస్తాయంటే ఆ, ఆ. వీటినే వివృత్తాచ్చులు అంటారు. అలాగే రెండవదిగా చూసుకుంటే అర్ధ వివృత్తాచ్చులు. ఈ అర్ధ వివృత్తాచ్చుల్లోకి ఏమొస్తాయంటే ఏ మాత్రం వస్తుంది. ఈ ఏ అనేది బర్రె ఉంది. ఇప్పుడు ఈ బర్రెలో రేలో ఏ అనేది వివృత్తాచ్చుది.
దీన్ని ఏమంటారు? వివృత్తాచ్చు అన్నమాట. అలాగే వివృత్తాచ్చులు మనకు తెలుసు, అర్ధ వివృత్తాచ్చులు మనకు తెలుసు. ఈ అర్ధ వివృత్తాచ్చుల్లో ఏ అనేది బర్రెలో ఏ మాత్రమే వివృత్తాచ్చు. అలాగే మూడవదిగా చూసుకుంటే సంవృత్తాచ్చులు. ఈ సంవృత్తాచ్చుల్లో ఏమొస్తాయంటే ఈ, ఈ, ఉ, ఊ. వీటిని ఏమంటాడంటే సంవృత్తాచ్చులు అంటారు. అలాగే నాలుగవదిగా చూసుకుంటే అర్ధ సంవృత్తాచ్చులు. అర్ధ సంవృత్తాచ్చులు. ఈ అర్ధ సంవృత్తాచ్చుల్లో ఏమొస్తాయి మనకి? ఏ, ఏ, ఓ, ఓ. వీటిని అర్ధ సంవృత్తాచ్చులు అంటాడు. మనకి అచ్చుల వర్గీకరణలో అంటే మనకి రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ కానీ, ఏ కానీ, ఈ, ఈ, ఊలు కానీ, అలాగే ఏ, ఏ, ఓ, ఓలు కానీ రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నిటిని కూడా అచ్చుల భాగంగా చెప్పుకోవచ్చు. దీనిని అచ్చుల వర్గీకరణలో మూడు రకాలుగా మనం చెప్పుకోవడం అనేది జరిగిందనమాట. ఇంకా మనకి ఈ అచ్చుల వర్గీకరణలో భాగంగా ఇంకా కొన్ని రకాల వర్గీకరణలు అనేవి విభజించడం అనేది జరిగింది. అందులో ఇంకా ఒకటి చూసుకుంటే మనం వర్తులితాలు, వర్తులితాలు ఓష్ట్యాచ్చులు. వర్తులితాలు ఓష్ట్యాచ్చులోకి ఏ అక్షరాలు వస్తూ ఉంటాయంటే ఉ, ఊ, ఓ, ఓ. వీటిని వర్తులితాలు ఓష్ట్యాచ్చులు కూడా అంటారు. మరి ఇంకా రెండవదిగా చూసుకుంటే అవర్తులితాలు, అవర్తులితాలు నిరోష్ట్యాచ్చులు. ఈ అవర్తులితాలు నిరోష్ట్యాచ్చులోకి ఏమొస్తూ ఉంటాయంటే ఆ, ఆ, ఈ, ఈ, ఏ, ఏ. వీటిని అవర్తులితాలు నిరోష్ట్యాచ్చులు అంటారన్నమాట. ఇందులో మనం చూసుకుంటే వర్తులితాలు, ఓష్ట్యాచ్చులు, అవర్తులితాలు, నిరోష్ట్యాచ్చుల్లోకి మనకి ఎలాగో కూడా ఈ అచ్చులు అనేవి రిపీట్ అవుతూ ఉంటాయి. దీనినే ఆవర్తులితాలు అలాగే వర్తులితాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మనం అచ్చులు అంటే ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, ఓ, ఓ, అరు, అరు ఇవి ఎందులోకైతే వస్తాయో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఒక్కసారిగా వీటి యొక్క వివరణ తెలుసుకుందాం. ఆ, ఆ అనేది పశ్చిమాచ్చుల్లోకి వస్తాయి, వివృత్తాచ్చుల్లోకి వస్తాయి, అవర్తులితాల్లో కూడా వస్తాయి అన్నమాట. ఏంటి ఆ ఆలు అనేవి. అలాగే ఈ, ఈ పూర్వాచ్చుల్లోకి వస్తాయి, సంవృత్తాచ్చుల్లోకి వస్తాయి, అవర్తులితాల్లో కూడా వస్తూ ఉంటాయి. అలాగే మూడోదిగా చూసుకుంటే ఊ, ఊ పశ్చిమాచ్చుల్లోకి వస్తాయి, సంవృత్తాచ్చుల్లోకి వస్తాయి, వర్తులితాల్లో కూడా వస్తాయి. అలాగే ఏ, ఏ పూర్వాచ్చుల్లోకి వస్తాయి, అర్ధ సంవృత్తాచ్చుల్లోకి వస్తాయి, అవర్తులితాల్లో కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఓ, ఓ పశ్చిమాచ్చుల్లోకి వస్తాయి, అర్ధ సంవృత్తాచ్చుల్లోకి వస్తాయి, వర్తులితాల్లో కూడా వస్తాయి. అలాగే అరు అరు మధ్యమాచులు, ఇవి ఎందులోకి కూడా రిపీట్ అవ్వవు కానీ ఓన్లీ మధ్యమాచులు కాన్స్టెంట్గా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటికి ఏం పేరు? ఆ ఆ అనే ఈ అచ్చులకు పశ్చిమాచులని పేరు, వివృత్తాచులని పేరు, అవర్తులితాలని కూడా పేరు. అలాగే ఈ ఈకి పూర్వాచులని పేరు, సంవృత్తాచులని పేరు, అవర్తులితాలని కూడా పేరు. అలాగే ఊ ఊ అనే అచ్చులకు పశ్చిమాచులని పేరు, సంవృత్తాచులని పేరు, వర్తులితాలని కూడా పేరు. అలాగే ఏ ఏ అచ్చులకు పూర్వాచులని పేరు, అర్ధ సంవృత్తాచులని పేరు, అవర్తులితాలని కూడా పేరు. అలాగే ఓ ఓలకు పశ్చిమాచులని పేరు, అర్ధ సంవృత్తాచులని పేరు, వర్తులితాలని కూడా పేరు. అలాగే అరు అరులకు మధ్యమాచులని పేరు. ఈ విధంగా అచ్చుల వర్గీకరణ అనేది మనకి చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.